బాలాగారు,
యాహ్!
యాజ్ ఏ సెఫాలజిస్ట్గా మరి Maharastra అట్లాగే జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మీ ప్రెడిక్షన్ ప్రకారం ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఆహ్, ముందుగా ప్యానెల్‌లో ఉన్న సభ్యులందరికీ, అలానే మీకు ఆదన్ వ్యూవర్స్‌కి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. I can tell you one thing, being as a psephologist అండి, ఇండియాలో జరిగేవి ఎలక్షన్స్ అయితే కాదు.
Good morning.
Okay,
To be honest, it is a purely psychological disorder inspection game అంతే. ఎందుకంటే యాహ్!
ఏంటి అంత మాట అన్నారు?
డె షూర్ అండి. నేను ఎందుకు ఆ మాట అనాల్సొస్తుందంటే, మేము డిఫరెంట్ ఏరియాస్‌లలో టూ థౌసండ్ సిక్స్‌టీన్ నుంచి సర్వేస్ చేస్తున్నాం. జనాలు ఒకప్పుడు మేము పల్స్ అనేవి కనీసం మేము రిసీవ్ చేసుకోగలిగేవాళ్ళం. కానీ ఈరోజు పల్స్ అనేది లేవండి. సొసైటీలో ఏముందంటే only caste, religious, locations basis మీద మాత్రమే వాళ్ళ యొక్క మైండ్ మొత్తం వాష్ అయిపోయింది.
Yes,
Almost ninety nine point nine nine percent Indians elections మనం అనుకునే దానికంటే it's a monopoly game అని మనం అనుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఏవేవైతే సర్వేస్ చేసున్నాయో, ఈ సర్వేస్ అంతా only for the sake of A political party అయితే గెలవబోతుందో, ఆ పొలిటికల్ పార్టీ ఆల్‌మోస్ట్ అన్ని సర్వేల కంపెనీస్ నుంచి వాళ్ళు టై అప్ తీసుకొని, మీడియా ఏజెన్సీస్‌ని మేనేజ్ చేసేసుకొని, వాళ్ళు మానిప్యులేట్ చేసుకోవాల్సిన రిజల్ట్స్ కోసము ఇచ్చే ఒక ప్రీ పోల్ ఆహ్, కన్వర్షన్ అనుకోవాలి. ఇప్పుడు మీరు Maharastra తీసుకున్నా, లేకపోతే మీరు చ చండీగఢ్ తీసుకున్న, ఆహ్, సారీ ఆహ్, ఛత్తీస్‌గఢ్ తీసుకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే అండి, పబ్లిక్ ఓట్లు వెళ్లి వేస్తున్నారు గానీ, పబ్లిక్ వేసే ఓట్లు నిజంగా వాళ్ళకి పడుతున్నాయా లేదా అనేది it's biggest million dollar question.
కన్వర్షన్ నెంబర్ అంటారు. జార్ఖండ్. Okay.
Ballot పేపర్స్‌లలో, ఈవీఎంస్‌లలో ఉన్న పెద్ద డిఫరెన్స్ ఏందంటే, బ్యాలెట్ పేపర్‌లో కనీసం నేను నా ఓటు నాకేసుకున్నాను అనడానికి నా దగ్గర ఒక స్కోప్ ఉంది. కానీ ఈరోజు ఈవీఎం విషయంలో నేను ఓటు వేసినా, కళ్ళతో చూసినా, సాటిస్ఫై అయినా, బట్ ఆ ఓటు నేను వేసిన పార్టీకి పడట్ల.
ఓకే.
సో, అదే విధంగా పల్స్ మేము చాలా డిఫరెంట్‌గా ఆహ్, చెప్పాల్సొస్తుంది మీకు. పబ్లిక్‌లోకెళ్ళి మేము పల్స్ గురించి మాట్లాడేటప్పుడు ఇన్ జనరల్‌గా నువ్వు ఏ పార్టీకి ఓటేస్తావు అని చెప్పి ఎవరు అడగరండి. బట్ వేరియస్ ఎలాంటి సెగ్మెంట్స్‌లో తీసుకుంటారంటే, ఎవరు ఎలాంటి మేనిఫెస్టో ఇచ్చారు? ఆ మేనిఫెస్టోలో ఎవరికి ఎలా నచ్చున్నాయి? ఎంతమంది పబ్లిక్ ఈ మేనిఫెస్టోని ఆహ్, మొగ్గు చూపే అవకాశాలున్నాయి? లైక్ కూటమి ఉందండి. మహాయుతి, ఆహ్, తర్వాత గఠబంధన్, ఇప్పుడు ఎంఏ ఎంఏవి, వీళ్ళందరినీ కూటమిలో చూసుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే బేసిక్‌గా అండి, అసలు వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఎవరికి ఏం చెప్తున్నారు? జనాలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? లేకపోతే వీళ్ళిచ్చే పాలిసీస్ కరెక్టా లేదా? జనాలు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? అనే దాని మీద మేము ఎక్కువ సర్వే చేయడం అనేది జరుగుతది. కానీ పబ్లిక్ వర్షన్స్‌లలో చూసుకుంటే ఎక్కడే గాని వాళ్ళు వాళ్ళ యొక్క బతుకుల మీద, భవిష్యత్తుల మీద, డెవలప్‌మెంట్స్ మీద, వాళ్ళ యొక్క నెక్స్ట్ జనరేషన్స్ మీద, సొసైటీ మీద, సొసైటీలో ఎలాంటి డెవలప్‌మెంట్ జరగాలి, ఇలాంటి వాటి మీద చర్చ లేదండి.
ఓకే.
You believe or not. Even public కూడా ఓన్లీ ముస్లిమ్స్‌కి వ్యతిరేకంగా, హిందూస్‌కి వ్యతిరేకంగా, లేకపోతే క్రిస్టియన్స్‌కి వ్యతిరేకంగా మన entire Indian political system elections rules, Representation of People Act ప్రకారం ఏదైతే మనం వాడకూడదో, ఏదైతే మనం చేయకూడదో ఈరోజు అదే జరిగిపోతుంది. సో, ఈరోజు మన మనకు Maharastra లో BJP ఒకవేళ గవర్నమెంట్‌ని ఫార్మ్ చేసిన ఆహ్, ఎ ఆహ్, హైయెస్ట్ మెజారిటీతో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు.
Okay
నేనైతే ఇప్పుడు ఏదైతే రిపోర్ట్స్ అయితే వచ్చున్నాయో, ఆ రిపోర్ట్స్ ఏది కూడా నేను ఆహ్, బిలీవ్ చేయలేకున్నాను. ఎందుకు బిలీవ్ చేయలేకున్నానంటే it's a predicted అది.
ఓకే.
ఎప్పుడో ప్రిడిక్ట్ అయిపోయినది. ప్రీ డిఫైన్డ్ అయిపోయిన సర్వేస్. సో, ఇప్పుడు ఆ సర్వేస్ మీద మనం ఎంత చర్చించుకున్నా కూడా ఆహ్, ఫ్యాక్చువల్ రిజల్ట్స్ కాకుండా ఓన్లీ ఇల్యూజన్స్ రిజల్ట్స్ లేకపోతే ఇల్లుస్ట్రేషన్స్‌లోనో మనం తీసుకోవాల్సిన పరిస్థితొస్తుంది. అయితే నేను ఎందుకు ఈ విషయం చెప్పదలుచుకున్నానంటే మీకు బేసికల్‌గా ఏ కంట్రీలో అయినా ఓటింగ్ ఆహ్, సందర్భం వచ్చినప్పుడు యూజువల్‌గా అయితే మీకేం ఏం చూస్తారు అంటే ప్రెజెంట్ ఉన్న మన లొకాలిటీలో కావచ్చు, లేకపోతే ఎకనామికల్ బ్యాక్‌గ్రౌండ్ కావచ్చు, లేకపోతే peace and tranquility main important. మనం అంటుంటాం భారతదేశము ఆహ్, శాంతి శాంతి శాంతికి మరో చిహ్న రూపం అని చెప్పేసని.
Symbolic.
ఆ! నెహ్రూ గారు పావురాన్ని కూడా తీసుకొని చిన్న పిల్లల మీద. కానీ ఈరోజు మీరు గమనిస్తే చిన్న పిల్లలు కూడా ఆల్‌మోస్ట్ వాళ్ళ మైండ్స్ అన్ని మైలేషియస్ అయిపోయాయండి. చాలా చాలా దారుణంగా ఉంది. మ ఎంత మేము రైట్ అనాలిసిస్ చేయాలి అని ట్రై చేస్తున్నా డేటా ప్రాపర్‌గా రావట్లా.
ఓకే.
ఎందుకు డేటా ప్రాపర్ రావట్లేదని చెప్పేసని మేము దాని మీద కూడా రీసెర్చ్ చేసాము. ఈ ప్రాబ్లమ్ ఏమైపోయిందంటే సార్ ఇప్పుడు నైన్టీన్ ఎయిటీస్ నుంచి పుట్టి ఉన్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళే ఈరోజు ఇండియా వెనకబడడానికి కారకులవుతున్నారు. ఎందుకంటే Nineteen eighties నుంచి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత ఎడ్యుకేటర్స్ అవ్వట్లేదండి.
Okay.
ఎడ్యుకేటర్స్ అడల్టర్స్ అవుతున్నారు తప్ప they are not educators.
అయితే నాకు ఒక చిన్న డౌటు, మీరు ఒక మాట అన్నారు, ఏది రిలీజియన్ చుట్టూనో క్యాస్ట్ చుట్టూనో తిరుగుతున్నాయి అని చెప్పేసి.
Yeah! హ్మ్. అవును.
రైట్, That's fine, అంతవరకు బాగానే ఉంది.
అవును.
కానీ ఈవీఎంలను ఉద్దేశించి చాలా దారుణమైన ఎలిగేషన్ ఏంటి అంటే, నేను ఓటేస్తున్నాను ఎవరికి పడుతుందో తెలియదు అన్నారు.
ట్రూ.
ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఒక వ్యక్తి ఓటేసిన తర్వాత అక్కడ ఆ బ్యాలెట్ కనిపిస్తుంది, నేను ఎవరికి ఓటేసాను అనేది కూడా రిప్రజెంట్ చేస్తుంది, చూపిస్తుంది. So that reflection shows that to whom your voting.
హ్మ్.
ఒకటి.
యెస్.
రెండు, ఆల్రెడీ ఎలక్షన్ ఎన్నికల ప్రక్రియకు ముందు ఆ party concerned polling booth agents ఉంటారు.
యెస్. హ్మ్. అవును.
ఇన్ ఫ్రంట్ ఆఫ్ దెమ్ ఒక మాక్ పోలింగ్ కూడా నిర్వహిస్తారు.
అవును.
ఒకవేళ అందులో ఏమైనా మ్యానిపులేషన్స్ ఉంటే ఆ పోలింగ్ ఏజెంట్ అనే అతను ఖచ్చితంగా రైజ్ చేస్తాడు కంప్లైంట్.
హ్మ్.
ఒక చోట రెండు చోట్ల అంటే పోనీ కాంప్రమైజ్ అయ్యారు అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
What about remaining all booths across the state?
సరే. నేను నేను మీకు సింపుల్ ఒక క్వెషన్ చేస్తాను సార్. ఇప్పుడు మీరన్నట్టే బ్యాలెట్ పేపర్ చూసారు, ఓటేసారు బావుంది. అవునా? అంతవరకు Fine గదా!
Okay.
అంతవరకు ఫైను. రిజల్ట్ రోజున ఆ వోట్స్ అన్ని ఆ పార్టీ బకెట్‌లో నుంచి తీశారని గ్యారంటీ ఏంటి? సో, ఆ డేటా అక్కడే పడిందని గ్యారంటీ లేదు కదా!
So counting దగ్గర ఏమైనా మ్యానిపులేషన్ ఉంటుంది, ఎలక్షన్లో కాదు, కౌంటింగ్ దగ్గర మ్యానిపులేషన్ ఉంటుంది అంటారు.
నో. కౌ కౌ కౌంటింగ్ కాదండి. ఎలక్షన్స్‌లో మీరు వోట్ వేసేటప్పుడు మాత్రం మీరు చూస్తున్నారు. చూసేది నిజం కాదు.
యా, ఓకే.
ఆ వోట్ ఎక్కడ వెళ్లి పడుతుంది? ఏ బకెట్‌లో సేవ్ అవుతుంది? ఏ నంబర్‌లో సేవ్ అవుతుంది? మీకు స్లిప్ చూపిస్తుంది బావుంది. మీరు ఓటేసారు బావుంది. కానీ ఆ ట్రాన్స్‌మిట్ అయ్యి ఎక్కడ ఎళ్తుంది? ఎవరి అకౌంట్‌కెళ్తుంది? That's important కదా! అక్కడ మీకు యెస్.
మరి వాటి మీద అపోజిషన్ పార్టీస్ ఏమి మరి దాన్ని ఐడెంటిఫై చేయలేదంటారా?
సార్ ఒకటి ఇండియాలో opposition parties completely ninety nine point nine nine percent failure.
Okay.
ఎందుకు అంటే మీకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆహ్, మీరొక అపార్ట్‌మెంట్‌లో హౌస్ తీసుకున్నారు సార్. ఆ అపార్ట్‌మెంట్‌లో ఒక వంద మంది ఇల్లులున్నాయి. అందులో మీరు ఎలక్షన్స్ పెట్టాలనుకుంటున్నారు. అవునా? కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్స్‌ని అడుగుతారు. ఏ మోడ్‌లో మనం ఎలక్షన్స్ పెట్టాలి అనేది. ఆన్‌లైనా? బ్యాలెట్ పేపరా? రైజ్ ఎ హ్యాండ్సా? లేకపోతే ఇంకొకటా? ఇంకోటా? అని చెప్పేసి. అవునా? సాటిస్ఫై చేయాల్సింది ఎవరిని? కంటెస్టింగ్ క్యాండిడేట్స్‌ని గదా! మన భారతదేశంలో ఎన్ని పొలిటికల్ పార్టీస్ అయితే ఉన్నాయో, అన్ని పొలిటికల్ పార్టీస్ ఆమోదం ఉండాలి.
అవును,
అసలు బ్యాలెట్ పేపర్స్ మీద, ఈవీఎంల మీద పోనీ ఎవరైనా చర్చ పెట్టుకొని ఈ అపోజిషన్ పార్టీస్ గాని, లేకపోతే నంబర్ ఆఫ్ పార్టీస్ గాని వద్దు మాకు బ్యాలెట్ పేపర్సే కావాలి అని చెప్పేసని ఎలక్షన్స్‌లో కూర్చుంటే, ఎలక్షన్స్‌ని బైకాట్ చేస్తే డెఫినిట్‌గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాని మీద డెసిషన్ తీసుకుంటది. కానీ వీళ్ళు బైకాట్ చేయరు. మాకు ఈసారి ఎలక్షన్స్ వద్దు బ్యాలెటే నువ్వు పెట్టాలి అని చెప్పేసని కూర్చోరు. That is a problem.
అదే కరెక్ట్ అయితే, ఇప్పుడు మీరు అనేదే కరెక్ట్ అయితే కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కాంగ్రెస్ ఎట్లా గెలుస్తుందండి?
సార్ నేను అదే అంటున్నాను సార్ మీకు. ఆ లో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రోజు ఇండియాలో మనకు సపోజ్ ఒక స్టేట్‌లో నేను ఒక one and half year, two years నుంచి ఒక ప్రొపగండాని తీసుకొనొస్తాను. ఎవరి ప్రొపగండా సక్సెస్ అవుతుందో, ఆ ప్రొపగండా బేస్ చేసుకొని సపోజ్ ఇప్పుడు BJP ఉందనుకోండి. BJP ఒక ప్రొపగండా తీసుకొస్తుంది ఒక స్టేట్‌లో. ఒకవేళ ఆ స్టేట్‌లో ఆ ప్రొపగండా గాని సక్సెస్ అయిందనుకోండి, BJP వాళ్ళకి అక్కడ జనాలు ఓట్లేసినా వేయకపోయినా ఏదో ఒకటి చేసి గెలిచేస్తుంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్‌లో BJP ఓటు శాతం ఎంతండి? Zero point zero seven zero eight percent అక్కడ ఆ!
eight పాయింట్ ఎయిట్ సిక్స్ లేండి.
పాయింట్ ఎయిట్ సిక్స్ అక్కడ మీకు ఈ రోజు BJP కి ఎంతమంది సీట్లు గెలిచారు? ఈవెన్ అనుకుంది.
It it is alliance sir, it is alliance.
కూటమి అని ఏర్పాటైనా కూడా NDA No, no, that's why I'm telling.
మీరు పాయింట్ ఎయిట్ Six అనేది ఇండివిజువల్గా కాంటెస్ట్ చేసినప్పుడు వాళ్ళ పరిస్థితి.
No, no, I'm telling, నేను అక్కడికే వస్తున్నా. ఈవెన్ మీకు అలియన్స్ లో అయినప్పటికీ కూడా ఓటర్ మైండ్ లో ఇండివిజువల్ సింబల్ మాత్రమే రిజిస్టర్ అయి ఉన్నాయి యాజ్ ఆన్ టుడే. అలియన్స్ లో మనం ఇదే సింబల్
నో, ఏ ఏపీ ఎలక్షన్ మీద I have very good clarity because నేను మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ తిరిగాను, అక్కడ ఆస్పిరెంట్స్తో కూడా ఇంటర్వ్యూస్ చేశాను, పబ్లిక్తో మాట్లాడాను. They have a clear picture. అక్కడ ఏంటి అంటే జగన్ వర్సెస్ యాంటీ జగన్ నడిచింది. అక్కడ ఆపోజిట్లో ఎవరుండారో కాదు, ఇంక్లూడింగ్ మీరు కానీ నేను కానీ ఎవరైనా కంటెస్ట్ చేసినా ఆపోజిట్ టు జగన్ గెలిచే పరిస్థితి ఉంది అక్కడ ఏపీలో.
Exactly.
లేదండి. అంటే మీరు elections
సో అక్కడ BJP ఉందా, Janasena ఉందా, TDP ఉందా అనేది అసలు వాళ్ళు చూడనే చూడలే.
no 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 after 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 elections మేము ఒక సర్వే కూడా కండక్ట్ చేశాము. అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే చాలా మంది జనాలకి అసలు వాళ్ళకి BJP పువ్వు గుర్తు అనేది తెలియని జనాలు చాలా ఏరియాస్ ఉన్నాయి. అలాంటి ఏరియాస్ లో కూడా BJP గెలిచింది. మీరు అన్నట్టు Janasena పార్టీనో TDP పార్టీనో గెలిచిందంటే డెఫినెట్ గా అవకాశాలు ఉన్నాయి.
అదే సార్ నేను అంది.
కొన్ని చాలా ఆల్మోస్ట్ BJP అనే సింబల్ తెలియని ప్లేసెస్ లో మన ఆంధ్రప్రదేశ్ లో BJP అక్కడ గెలవడానికి రీజన్స్ ఏంటంటే మీకు కొన్ని ఓటింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రీ ప్రోగ్రామ్డ్ జంపింగ్స్ అనేవి ఉన్నాయి. ఈ ప్రీ ప్రోగ్రామ్స్ ఓటింగ్స్ జంపింగ్స్ వల్ల మీకు ఈ ప్రోగ్రామ్స్ ఎలా జరుగుతాయో కూడా నేను మీకు చెప్తాను. మీకు మాక్ పోలింగ్ అన్నారు మీరు.
ఒక్క నిమిషం, నేను మరలా వస్తాను మీతో, అనలిస్ట్ గారితో మాట్లాడి మరలా వస్తాను.
మాక్ పోలింగ్.